హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే రెండు రకాల హాట్ రెసిపీస్ అయితే చూపిస్తానండి. ఈవినింగ్ టైంలో తినడానికి నోటికి కారం కారంగా చాలా బాగుంటాయండి. boondi ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలన్నమాట, మనకు ఈ రెండు రకాల స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేసుకోవాలనేది వీడియోలో అయితే చూపిస్తానన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా boondi అలాగే దాంతోపాటు mixture ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందు boondi వేసుకోవటానికి పిండిని అయితే కలుపుకుందాం. దానికోసం ఒక లోతుగా ఉండే గిన్నె తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పుతో 2 కప్పుల శనగపిండి తీసుకోండి. శనగపిండిని మిల్లుకు పట్టించుకున్నా పర్వాలేదు, లేకుంటే డైరెక్ట్గా ప్యాకెట్లు కొనుక్కున్నా పర్వాలేదండి. లూజ్ మాత్రం అస్సలు కొనుక్కోకండి. లూజ్ కొనుక్కున్నారంటే boondi సరిగ్గా రావన్నమాట. ఇప్పుడు 2 కప్పుల శనగపిండికి ఒక పావు కప్పు బియ్యం పిండి, అలాగే ఒక చిటికెడంత వంట సోడా, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. కలుపుకునేటప్పుడు పిండిలో ఉండలేమైనా ఉంటే గనుక చేత్తో నలిపేసుకుంటూ పిండి మొత్తాన్ని జారుడుగా కలిపేసుకోండి. నీళ్లు మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ ఎక్కువ పడి లూజ్ అయిందంటే కష్టమవుతుందండి. సో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇలా పిండిని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవటానికి కలిపెట్టుకున్న పిండిని ఒక డ్రాప్ ఆయిల్లో వేసామంటే ఎమ్మటే రౌండ్గా పైకి వచ్చేసిందంటే ఆయిల్ పర్ఫెక్ట్గా వేడెక్కిపోయినట్లండి. ఇలా వేడెక్కిన తర్వాతనే boondi వేసుకోవాలి. ఇక్కడ నేనైతే boondi వేసుకోవటానికి boondi గరిటె అయితే యూజ్ చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర boondi గరిటె లేకపోతే నార్మల్గా చిల్లుల గరిటె ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని ఇలా బూందీలాగా వేసుకోండి. ఒక గరిటె పిండిని తీసుకొని ఇలా boondi గరిటెలో వేసుకొని గరిటెతో స్ప్రెడ్ చేస్తూ ఉన్నామంటే కిందికి బూందీలాగా పడిపోతాయి అన్నమాట. మనం తీసుకునే ఆయిల్ క్వాంటిటీని బట్టి boondi అయితే వేసుకోవాలండి. బూందీని ఆయిల్లో వేసిన తర్వాత వాటంతటా అవే పైకి వస్తాయండి. అలా పైకి వచ్చిన తర్వాత గరిటెతో రెండు వైపులా తిప్పుకుంటూ boondi క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే boondi ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి.
మనం ఫస్ట్ బూందీ వేసుకున్నప్పుడు ఆయిల్లో బుడగలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. అవి ఫ్రై అయ్యే కొద్దీ బుడగలు మొత్తం పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. అలా బుడగలు తగ్గిపోయినాయి అంటే బూందీ అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఇలాంటి టైంలో గరిటెతో బూందీని తీసుకొని ఒకసారి చేత్తో పట్టుకొని చూడండి. అది క్రిస్పీగా ఉందంటే కనుక బూందీ చక్కగా ఫ్రై అయిపోయినట్లు. అలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసి పెట్టుకోండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా బూందీలాగా వేసుకోవాలండి. రెండవ వాయ బూందీ వేసుకునేటప్పుడు బూందీ గరిటెకు అడుగున పిండిని నీట్గా తుడుచుకొని బూందీ వేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా పడతాయి అన్నమాట. లేదంటే బూందీ మొత్తం తోకలు తోకలుగా పడతాయి అన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండి మొత్తాన్ని బూందీలాగా చేసేసుకోండి. మనకు ఈ బూందీ చేసుకోవడం ఒక్కటొస్తే చాలండి. కారం బూందీ అలాగే మిక్చర్ రెండూ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న బూందీ అన్నిటినీ టిష్యూ ఉన్న ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కనుక టిష్యూ పీల్చేసుకుంటుందన్నమాట. అన్నీ ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఫైనల్గా అడుగున ఉండే టిష్యూ తీసేసి బూందీని అయితే కొద్దిసేపు చల్లారనివ్వండి. చూడండి, బూందీ అయితే ముత్యాల్లాగా చాలా బాగా వచ్చాయన్నమాట. ఏదైనా మనం పిండి కలుపుకొని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. సో పిండిని కలుపుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా నీట్గా కలిపేసుకొని ఫ్రై చేసుకున్నామంటే ఇలా చక్కగా బూందీ రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ బూందీతో కారం బూందీ అలాగే మిక్చర్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఫస్ట్ సగం సగం బూందీని రెండు గిన్నెల్లోకి సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు రెండింటిలో కావాల్సిన పల్లీల్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన ఆయిల్లో ఇలా పల్లీలు వేసుకొని పల్లీలను అయితే బాగా ఫ్రై చేసుకోండి. పల్లీలు కొంతమంది ఎక్కువగా ఇష్టపడతారు, కొంతమంది తక్కువగా ఇష్టపడతారనమాట. సో పల్లీలు అయితే మీకు ఇష్టం వచ్చినన్ని వేసుకోండి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత పల్లీల్ని కొద్దిగా రంగు మారనివ్వండి. అలాగే రంగు మారే కొద్దీ పల్లీలు కూడా చిట్లుతూ ఉంటాయండి. అలా చిట్లే టైంలో స్ట్రైనర్తో తీసేసుకొని ఒక గిన్నెలో కొన్ని, అలాగే ఇంకొక గిన్నెలో కొన్ని వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మిక్చర్లో కావాల్సిన పుట్నాల పప్పు ఫ్రై చేసుకోవడం కోసం ఒక కప్పు నిండుగా వేయించిన పప్పు అంటారు కదా, దాన్ని తీసుకొని దాన్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ పప్పు ఫ్రై అవ్వడానికైతే ఎక్కువగా టైం పట్టదండి. సో జాగ్రత్తగా ఫ్రై చేసేసుకొని వీటిని కూడా తీసేసి వీటిని కేవలం మిక్చర్ ఏ గిన్నెలో కలుపుకుంటున్నామో ఆ గిన్నెలో మాత్రమే వేసుకోవాలి.
అలాగే ఒక కప్పు అటుకులు కూడా ఆయిల్లో వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. అటుకులు అయితే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. వేసుకున్న ఎమ్మటే తీసేయాలన్నమాట. ఇలా అటుకులను కూడా ఫ్రై చేసుకొని మనం ఏ గిన్నెలో మిక్చర్ చేసుకుంటున్నామో ఆ గిన్నెలో వేసేసుకోండి. అలాగే మిక్చర్ చేసుకుంటున్న గిన్నెలో ఇలా సన్న కారపూసని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకొని వేసుకోండి. సన్న కారపూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు రెండు గిన్నెలలో కూడా మీ రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక్కొక్క స్పూన్ చొప్పున కారం అయితే వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోండి. అలాగే అల్లం తెల్లబాయిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కచ్చాబిచ్చాగా దంచుకున్న అల్లం అలాగే తెల్లగడ్డనైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక 2 ఇంచులమైన అల్లం అలాగే ఒక 2 తెల్లగడ్డల్ని దంచుకొని వేసుకున్నానండి. boondi అలాగే మిక్చర్లో మనం తెల్లబాయల్ని ఎన్ని వేసుకుంటే అంత మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇలా రెండింటిని ఫ్రై చేసుకొని దాంట్లో కొంచెం దాంట్లో కొంచెం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత రెండింటిలో సాల్ట్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకున్నారంటే కారం boondi అలాగే మిక్చర్ అయితే రెడీ అయిపోతాయండి. ఫైనల్గా టేస్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో తినడానికైతే సూపర్గా ఉంటాయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చేసి పెట్టుకొని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నారంటే 10 to 15 days వరకు స్నాక్స్ అయితే ఇబ్బందే లేదండి. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.